ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
మనం మార్గాల కోసం వెతకాలి, మార్గాల కోసం ప్రార్థించాలి, కూర్చుని మనం ఆలోచించాలి, ఎవరిని బ్లెస్ చేయగలను, ఎవరికైనా నేను ఏం చేయగలను. అలా ఎంత ఎక్కువగా చేస్తే అంత తక్కువగా మన మనసులో మనం ఉంటాం. ఎంత తక్కువగా మనం మన మనసులో ఉంటే ఏమవుతుంది? అంత సంతోషంగా ఉంటాం. ఈరోజు ఇతరులను సేవించడంలో ఉన్న శక్తిని గురించి మాట్లాడుకుందాం. దానికై thank you. అక్కడున్న ఓ వ్యక్తి ఉత్సాహపడ్డందుకు thanks. చూడండి, ఈ ఏడాదిని మేము జాయిస్ మేయర్ మినిస్ట్రీస్లో thanks ఇయర్గా పిలిచాం. ఎన్నో ప్రత్యేకమైన పనులు చేసాం ఆఫీసులో. ఏడాది అంతా మా మినిస్ట్రీ బుక్ స్టోర్స్లోనూ ప్రజలు దేనికైతే thanks చెప్తారో వాటికై చిన్న నోట్స్ పోస్ట్ చేయడం. అందుకనే కిటికీలన్నీ చిన్న అంటించిన నోట్స్తో ఉన్నాయి. బైబిల్ చెప్తుంది కృతజ్ఞతగా ఉండి చెప్పండి అని. అయితే అలా కేవలం మాటలతో చెప్పడమే ముఖ్యం కాదు, కానీ మనం క్రియలతోనూ చెప్పాలి. నా ఉద్దేశంలో గొప్ప విధానాల్లో ఒకటి మనం ఇలా అనడానికి అత్యంత ప్రాక్టికల్ విధానాల్లో ఒకటి, thank you దేవా, నువ్వు నాకు చేసిన ప్రతిదానికి. వేరే ఎవరికైనా ఏదైనా సహాయం చేయడమే. ఆమేన్. ఈ పదం దాసుడు అనేది చెప్పాలంటే కొన్నిసార్లు మనకు నచ్చని విధంగా చెప్పబడుతుంది. ఒకలా దానికి అసంతోషకరమైన ముఖ్యత్వం లేని మనల్ని కించపరిచే భావన కలుగుతుంది మనకు. దాన్ని తక్కువ హోదాగా చూస్తాం. మీరు ఇంకేమీ చేయలేకపోతే అలా చేస్తారన్నట్లుగా. అయితే అదే అన్నిటికంటే గొప్పదని యేసు అన్నాడు. అందరికంటే గొప్పవాడు అందరికీ దాసుడు. అయితే ఈ దాసత్వం అనేది కేవలం ఒక పనే అని అనుకోను. మీరు ఎక్కడికైనా సరే వెళ్ళి చూడండి, స్కూల్లో జానిటర్ లేదా ఎవరికైనా వంట చేయడం లేదా మీరు చేసే పని ఏదైనా దాన్ని సేవించడం అని అంటారేమో. అయితే బహుశా మనం ఏ పని చేస్తున్నా సరే దాన్ని కానీ ఒక దాసుడినన్న వైఖరితో చేస్తుంటే అదే దాని గురించే దేవుడు మాట్లాడుతుంది. నేను ఇప్పుడు ఈ గదిలో నాకు పూర్తి అధికారం ఉంది కనుక లోకం దాన్ని ఎలా చూస్తుందో మీరు అలానే చూడవచ్చు. అంటే అవును తెలుసా, ఈరోజు ఇక్కడ ఉండడం చాలా ముఖ్యమైనది. ఆమెకి వేదిక ఉంది, ఆమెను ప్రతి ఒక్కరూ చూస్తున్నారా? అయితే చూడండి, నేను ఎప్పుడు గుర్తుంచుకోవాలి ఈ పని దేవుని దాసగా చేస్తున్నానని. బోధకురాల్ని అయినా ఈరోజు నాకు అధికారం ఉన్నా నా మనసులో ఇక్కడ దేవుణ్ణి సేవించడానికున్నాను. అలాగే మీకు మీ జీవితాలను బాగుపరచడానికి కనుక మీరు ఒక సెక్రటరీ అయినా, లేదా పిల్లల్ని పెంచుతున్నా, లేదా ఫ్యాక్టరీలో పనిచేస్తున్నా, లేదా డాక్టర్ అయినా, మీ హోదా ఏదైనా సరే, ఏదైనా సరే, ఏదోలా మీ వరాలను లోకానికి తెలుపుతున్నారు. మీరు ఇలాంటి వైఖరితో వెళ్ళాలని అనుకుంటారు, నేనున్నది సేవించడానికి. ఆమేన్. నేనున్నది సేవించడానికి. చెప్పాలంటే ఒకసారి ఇలా ఒక షర్ట్ మీద వ్రాయించాను, ఇక్కడుంది సేవించడానికని. మా చిన్న అబ్బాయితో ఏదో ట్రిప్కి వెళ్ళాను. అతనికి ఇప్పుడు 35 ఏళ్ళు. అతని ఫ్యామిలీ నేను ప్లేన్లో వెళ్ళాం. ఈ షర్ట్ వేసుకుని నేనుంది సేవించడానికి. అతడు పడి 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 నవ్వాడు. అతను ఎలా అంటే చాలా ఫన్నీగా ఉంది అది. నేను ఎలా అంటే దీన్ని నమ్మనట్లు ప్రవర్తిస్తున్నావు. ఏదేమైతేనే ఇప్పుడు అది మాకు విషయంలో మారింది తెలుసా, నేనున్నది సేవించడానికి. హెల్ప్ చేయడంలో ఇప్పుడు నాకు అంతగా వరం లేదు కనుక ఒకవేళ ఎవరైనా నీళ్లు క్రింద పారబోస్తే దాన్ని క్లీన్ చేయడానికి పరిగెత్తే బదులు ఎవరికైనా క్లీన్ చేయమని చెప్తాను. నేను అంటే <laughs> ఆ పని చేయిస్తాను, అయితే వేరే విధంగా జరిగేలా చేస్తా. కనుక దాన్ని చాలామంది ఆ పదానికి ఉన్న అర్థాన్ని చూసేలా కాకుండా వేరుగా చూస్తాను. బహుశా నేను ఇలా చెప్తాను, ఏమనంటే నేను అలాంటి సేవకు ఎక్కువగా ఇష్టం చూపను, అయితే సహాయం చేస్తున్నాను. నేను ఆ మార్గంలో నాకు నిజంగా బలమైన సహాయపు వరాలు లేవు, స్పిరిచువల్గా హెల్ప్ చేస్తున్నాను. మనం ఆరంభించడానికి ముందు ఈ పదానికి కొంచెం మంచి వివరణ తెలుసుకోవడం ముఖ్యం అని నాకు అనిపించింది. ఎందుకంటే ఖచ్చితంగా నేల తుడవటమో లేక వంట చేయడమో లేక టాయిలెట్ క్లీన్ చేయడం కంటే దాని అర్థం చాలా ఎక్కువ. ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క విశ్వాసకి ఇలాంటి వైఖరి ఉండాలి. నేను ఇక్కడ సేవించడానికి ఉన్నాను. నేను ఇప్పుడు చెప్పే జాగ్రత్తగా వినండి. మనం అగ్రెసివ్గా ఉండాలి. చెప్పండి, అగ్రెసివ్గా. మనం సేవించడానికి మార్గాలను వెతకడంలోనూ ప్రార్థించడంలోనూ అగ్రెసివ్గా ఉండాలి, లేదా స్లాష్ ఇతర ప్రజలకు హెల్ప్ చేయడంలోనూ. మార్గాల కోసం వెతకాలి. మనం మార్గాల కోసం ప్రార్థించాలి. క్రూచిని మనం ఆలోచించాలి. ఎవరిని బ్లెస్ చేయగలను, ఎవరికైనా ఏం చేయగలను. అలా ఎంత ఎక్కువగా చేస్తే అంత తక్కువగా మన మనసులో మనం ఉంటాం. ఎంత తక్కువగా మనం మన మనసులో ఉంటే ఏమవుతుంది? అంత సంతోషంగా ఉంటాం.
ఆమేన్. సరే, మనం కొలస 3:23, 24 వచనాలతో ఆరంభిద్దాం. ఈరోజు మనం కొన్ని సమయాన్ని తీసుకుని కొన్ని వచనాలను కలిసి చూద్దాం. ఎందుకంటే గతంలో కంటే కూడా లోతైన విధానంలో దేవుడు వీటిని అర్థం చేసుకోవడానికి హెల్ప్ చేస్తాడని నమ్ముతున్నాను. మీరేమి చేసన్ను, ఏ పని చేసినా సరే ఆ పని ముఖ్యం కాదు. మనం ఏం చేస్తున్నామో అది ముఖ్యం కాదు. అయితే ప్రభువు వలన స్వాస్థ్యము ప్రతిఫలముగా పొందుదమని ఎరుగుదురు కనుక మీరేమి చేస్తున్నా అది మనుషుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. చెప్తున్నాను, అది మీ పని పట్ల మీ వైఖరిని అద్భుతంగా మార్చివేస్తుంది. ఒకవేళ రోజు మీరు పనికి వెళ్ళినప్పుడు ఇలా అనుకుంటే, ఈరోజు నేను నిన్ను సేవిస్తాను, ఇప్పటికే నువ్వు చేయమని చెప్పింది ఇదే, మీకు అది నచ్చకపోయినా సరే ప్రభువు నిమిత్తమై చేయండి, మంచి వైఖరితో చేయండి. ఎందుకంటే చూడండి, మనం అలా చేసినప్పుడు దేవుడు మనల్ని పై స్థాయికి ప్రమోట్ చేసే చోట ఉంచుకుంటాం. అయితే చాలాసార్లు మనకు నచ్చంది చేయవలసి వచ్చినప్పుడు అది ఒక పరీక్షే, స్వభావపు పరీక్ష. మనం ఉన్న చోటుకై thanks చెప్పాలి, నాటబడిన చోట వికసించాలి. చెడు వైఖరిని ఉంచుకోకుండా మీ జాబ్ అంటే మీరు ఇష్టపడుతున్నందుకు నాకు ఉత్సాహంగా ఉంది. ఆమేన్. మిమ్మల్ని టీజ్ చేస్తున్నాను. ఆల్రైట్, కొలస 23:24. ప్రభు వల్ల స్వాస్థ్యమును ప్రతిఫలంగా పొందుదమని ఎరుగుదురు కనుక అది మనుషుల నిమిత్తం కాక ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. కనుక మనం ఏదైనా చేసినప్పుడు మనసు వైఖరిలా ఉంటే, దేవా దీన్ని నీ నిమిత్తమే చేస్తున్నా, అప్పుడు దేవుడు ప్రతిఫలాన్నిస్తాడు. మీరు ఇది అర్థం చేసుకోండి, దేవుడు ప్రతిఫలాన్నిస్తాడు. మీరు ప్రభు అయిన క్రీస్తునకు, మెస్సయ్యకు దాసులై ఉన్నారు. మత్తయి 25వ అధ్యాయం 32వ వచనంతో ఆరంభిద్దాం. ఈరోజు నా దగ్గర ఉన్న కొన్ని వచనాలు అవి చూడండి, పూర్తి కథల్లాంటివి, కొంచెం పెద్దగా ఉంటాయి. అయితే ఇలా అనుకున్నా, ఏమన్నా తెలుసా, మనం దీన్ని చేద్దాం సరిగ్గా. అప్పుడు సమస్త జనములు ఆయన ఎదుట పోగు చేయబడుదురు. గొల్లవాడు మేకల్లో నుండి గొర్రెలను వేరుపరుచునట్లు ఆయన వారిని వేరుపరచును. కనుక చూడండి, చివరికి వచ్చేపటికి మనం రెండు వర్గాల ప్రజలను చూడగలము, గొర్రెలు, మేకలు. తెలుసా, గొర్రెలకు మేకలకు వేరైన వ్యక్తిత్వాలుంటాయి, వాటికి పూర్తిగా వేరైన టెంపర్మెంట్లుంటాయి. గొర్రెలు నడిపించబడాలి, చాలా ఈజీగా వాటిని నడిపించవచ్చును. అవి చిన్నగా ఒక సౌండ్ చేస్తాయి, చాలా బాగుంటుంది. బా బా. నాకు నచ్చింది ఏదైనా డేవ్ చేయమన్నప్పుడు చేసే విధంగా బా. అవును హనీ. కానీ మేకలు అవి ఎప్పుడూ ఏదో ఒక దానికి గుద్దుకుంటూనే ఉంటాయి. వాటి తలను గోడకేసి కొట్టుకుంటాయి దేనికో ఒక దానికి, తెలుసా? అందుకే మేకలు ఇలా అంటాయి, but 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 but. కనుక మనకు గొర్రెల్లాంటి మేకల్లాంటి మనుషులుంటారు. గొర్రెల్లాంటి ప్రజలు ఎల్లప్పుడూ ఈజీగా నడిపించబడతారు దేవుడు చేయమన్నది చేయడానికి. అయితే మేకల్లాంటి ప్రజలకు ఎప్పుడూ ఒక సాకు కారణం ఉంటాయి వాళ్ళు చేయవలసింది చేయకపోవడానికి, చేయలేకపోవడానికి. ప్రత్యేకంగా ఇతరులకు హెల్ప్ చేసే విషయంలో అందరికీ సహాయం పొందడం ఇష్టమే. ఎవరైనా మన కోసం ఏదైనా చేస్తే మనకిష్టం. అయితే మనం ఉంది సేవించడానికి, మనం ఉంది సేవించడానికే. మీకు తెలుసా, మన జీవితాన్ని ప్రజల నుంచి పొందగలిగింది పొందుతూ గడిపేయవచ్చు. లేదా ఈరోజు పూర్తిగా మారి ఇతరుల కోసం మనం ఏం చేయగలమో చేయడం ఆరంభించవచ్చును. అప్పుడు దేవుడు మనకేం చేయగలడో చూస్తాం. నేను ఒక వ్యక్తి నుంచి పొందేదాంతోనే తృప్తి చెందాలనుకోను. దేవుడేం చేయగలడో తెలుసుకోవాలి. ఎందుకంటే ఆయన అత్యధికంగా చేయగలడు, సమృద్ధిగా, మనం ఎన్నడూ ఆశించడానికి కూడా ధైర్యం లేనంత ఎక్కువగా, అడిగిన దానికంటే, ఆలోచించని దానికంటే. విచారకరం, చాలామంది దేవుని ప్రతిఫలాన్ని మిస్ అవుతారు. ఎందుకంటే ప్రజలు వారికి ఏం చేస్తారని ఎదురు చూస్తారు. ఎవరైనా మీకేం చేయగలరో మర్చిపోయి ఎవరికైనా మీరేం చేయగలరన్న దాని మీద మనసుని సెర్చ్ చేసుకోండి. నమ్మండి, దేవుణ్ణి అడిగి ప్రార్థించడం ఆరంభిస్తే ఏం చేయగలను అని ఎవరికైనా చాలా కాలం పట్టదు ఆయన చూడడానికి. కనుక బహుశా మనం అలాంటి ప్రార్థన చేయం ఎక్కువగా. ఓకే, ఇప్పుడు యేసు వివరించడం ఆరంభించాడు, లేదా మత్తయి అయితే అది పరిశుద్ధాత్మ నుంచి వస్తుంది. ఆయన చెప్పని దాని గురించి ఇంకొంచెం ఎక్కువ. 34 వచ్చినప్పుడు రాజు తన కుడివైపున ఉన్న వారిని చూచి, రండి నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వార్లారా రండి, లోకం పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి. నేను ఆకలిగొంటిని, మీరు నాకు భోజనం పెట్టితిరి. నేను దప్పిగొంటిని, మీరు నాకు దాహమిచ్చితిరి. పరదేశినై ఉంటిని, అయితే మీరు నన్ను తీసుకుని వచ్చి మీతో పాటు నన్ను ఆనందంగా చేర్చుకొంటిరి. ఇంకా ముందుకు వెళ్ళడానికి ముందు మీకు విషయం చెప్తాను. మనకు తెలుసు కృపచేత రక్షింపబడ్డామని, కార్యాల చేత కాదని. మీకు స్టేట్మెంట్ని ఇస్తాను. మనం సేవ చేసి రక్షింపబడలేదు, చేయడం కోసం రక్షింపబడ్డాం.
ఆమేన్. కనుక ఈ వచనంలోనూ అదిలా ఉంది తెలుసా? ఒక్క నిమిషం, ఆయన మాట్లాడేది రక్షించబడిన వారిని గురించి, తర్వాత వాళ్ళు చేసిన మంచి కార్యాలను గురించి. అయితే పూర్తి పాయింట్ ఇది, పూర్ణ మనసుతో నమ్ముతాను. ఎవరైనా సరే న్యాయంగా తిరిగి జన్మిస్తే నిజంగా నిజాయితీగా ఎన్నడూ మీరు మారలేరు. దేవుని ఆత్మతో నింపబడి ఎన్నడూ ఎన్నడూ ఎవరికి ఏమీ చేయకూడదని అనుకోవడం సాధ్యం కాదంతే. చూడండి, ఒకవేళ అలాగానైతే మీరు వెనక్కి వెళ్ళి దేవునితో ఓ మంచి సంభాషణ చేయాల్సిందే. <laughs> తెలుసా, ఇటువంటి క్రైస్తత్వంతో నేను విసిగిపోయాను. వాళ్ళు ఎంత చిత్తడి జీవితాన్ని జీవిస్తున్నా సరే ఒకలాంటి ఐడియాన్ని కలిగించేవారు. ఇలా అంటుంటే దేవుడు మంచివాడు, దయగల దేవుడు, ఏదేమైనా మనం పరమునకు వెళ్తాం, అందరూ పరమునకు వెళ్తారు తెలుసా. మనకు బైబిల్ చెప్తుంది ఏమనంటే తిరిగి జన్మించాలని. అయితే దేవుని వాక్యంలో గొప్ప సాక్ష్యం ఉంది, మనం ఒక సంకల్పం కొరకు రక్షింపబడ్డామని, ఆ సంకల్పంలోనికి దేవుడు మనల్ని నడిపించాలంటాడని. తిరిగి జన్మించిన తర్వాత మనం కొన్ని మార్పులను చూడాలని ఎంతమంది నమ్ముతారు? దిగంబరినై ఉంటిని నాకు బట్టలు ఇచ్చితిరి, నేను రోగినై ఉంటిని నన్ను చూడవచ్చి సహాయం చేసి సేవ చేసిరి, చెరసాల్లో ఉంటిని నా వద్దకు వచ్చితిరని చెప్పును. ఈ ఉదయం మీరు మా జైలు పరిచర్య కానుకలు ఇచ్చినప్పుడు, చెప్పాలంటే జైల్లో మీరు యేసుని చూడ్డానికి వెళ్ళారు. <laughs> వాక్యం చెప్పేది అదే, దాని అర్థం అదే. మీకు విషయం చెప్తాను, ఇవ్వడం అనేది ఎంతో ఎంతో ముఖ్యం. బహుశా ఇప్పటికి దేవుడు విరిగిపోలేదని, ఆయన పని జరగడానికి మన డబ్బుని పొందే అవసరము లేదని అర్థం చేసుకునే పాయింట్కి వచ్చారనుకుంటా. అయితే ఇటువంటివి చేయడం వల్ల పార్ట్నర్గా అయ్యే అవకాశాన్ని ఇస్తుంది, భూమి మీద దేవుని కార్యంలో ఆయనతో పాలు పంచుకోవడానికి. అందుకు నీతిమంతులు 37వ వచనం, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలిగొని ఉండుట చూచి నీకు ఆహారం ఇచ్చితిమి, నీవు దప్పుకొని ఉండుట చూచి దాహమిచ్చితిమి, ఎప్పుడు పరదేశివై ఉండుట చూచి నిన్ను చేర్చుకుంటిమి, ఎప్పుడు దిగంబరివై ఉండుట చూచి బట్టలిచ్చితిమి, ఎప్పుడు రోగువై ఉండుటైనా చెరసాల్లో ఉండుటైనా చూచి నీ వద్దకు వచ్చితిమని అడిగిన. అందుకు రాజు, మిక్కిలి అల్పులైన నా సహోదరులో ఒకనికి మీరు చేసితిరి కనుక నాకు చేసితిరని నిశ్చయంగా మీతో చెప్పుచున్నానని అన్ను. అప్పుడు ఆయన ఎడమ వైపున ఉండు వారిని చూచి, నేను ఆకలిగొంటిని మీరు భోజనం పెట్టలేదు, పరదేశినై ఉంటిని నన్ను చేర్చుకొనలేదు, రోగినై చెరసాల్లో ఉంటిని సహాయం చేయలేరు. అందుకు వారిని, ప్రభువా, నిన్నెప్పుడు ఇంత ఘోరమైన స్థితిలో చూశాం అంటే ఎవరైనా ఇలా అనుకోవచ్చు, నిజంగా యేసు కొరకు నేను అలా చేస్తాను.
కమాన్, అంటే ఖచ్చితంగా యేసుగాని ఆకలితో ఉంటే భోజనం పెడతాను. <laughs> ఎంతమంది కూర్చుని మీ కడుపులు నింపుకోలేరు? ఒకవేళ యేసు ఇక్కడ ఆకలితో కూర్చుని ఉన్నాడని తెలిస్తే మీకున్నదాన్ని పంచుకునేవారు కాదా? ఆమేన్. కనుక ఆయన అన్నాడు, మిక్కిలి అల్పులైన వీరిలో ఒకనికైనా మీరు ఇలాగ చేయలేదు కనుక నాకు చేయలేదని చెప్పాను. అంటే హద్దుగీత ఇదే. ప్రజల్ని మనం ఎలా ట్రీట్ చేసినా యేసు దాన్ని పర్సనల్గా తీసుకుంటాడు. ఇది నా కళ్ళను తెరిచేలా చేసింది. దీని మీద ప్రకటనను పొందడానికి కృతజ్ఞతాపూర్వకంగా 20 ఏళ్ల క్రితం నేను ఎవరినైనా అవమానపరిచినా, లేదా వారి అవసరతను పట్టించుకోకున్నా, లేదా చేయగలిగి సహాయం చేయకపోయినా దేవునికి అది నచ్చదని. <laughs> మీకో విషయం చెప్తాను. ఆయన ఆత్మ నాలో నివసిస్తుంది. ఆయన కానీ సంతోషంగా లేకుంటే నేను అది ఫీల్ అవ్వగలను. <laughs> అలాగే మీరు కూడా. కనుక ఇతరులకు సహాయం చేసి చేయగలిగింది మన ఆనందాన్ని పెంచుకోవడమే, మరింత మరింత సంతోషంగా ఉండటం. స్వార్థపరులు సంతోషంగా ఉండలేరు. సంతోషంగా ఉండి స్వార్థంగా ఉండలేరు. బహుశా ఇక్కడ కొంతమంది ఉండవచ్చును, లేదా టీవీ చూసేవారిలోనూ మీ జీవితంలో లోపమేమిటో ఆశ్చర్యపోతుంటారు, సంతోషం ఎందుకులోనో తెలియదు. తెలుసా దానికి జవాబు? బహుశా నన్ను కొట్టకండే, అయితే దానికి జవాబు మీరు స్వార్థపరులంతే. అంటే ఊరికే అంటున్నాను, ఖచ్చితంగా నాకు తెలియదు. అయినా గతంలో నా సమస్య అదే, స్వార్థపరురాలైన బోధకురాలిని. అయితే మీ విషయంలో అదంత పెద్ద సమస్య కాదని చెప్పగలను. మత్తయి 20:20 వచనం. అంటే ఆ వచనం పట్టి ఉంచుతుంది. ఎలా అంటే మీరు గాని వారి కోసం చేయకుంటే నా కోసం చేయనట్లే. అప్పుడు జెబెదయి కుమారుల తల్లి తన కుమారులతో ఆయన వద్దకు వచ్చి నమస్కారం చేసి ఒక మనవి చేయబోగా, నీవేమి కోర్చున్నావని ఆయన అడిగిన అందుకు ఆమె, నీ రాజ్యమందు ఈ నా ఇద్దరు కుమారుల్లో ఒకడు నీ కుడివైపును ఒకడు నీ ఎడమ వైపున కూర్చుండే సెలవిమ్మని ఆయనతో అన్ను. చాలామంది కోరుకునేది అది కాదంటారా అధికారాన్ని? <laughs> నాకు బాస్ కావాలనుంది. అయితే అలా ఉండడం గురించి మీకు విషయం చెప్పనా?
మీరు పొందేది ఇదే, చాలా ఎక్కువగా బాధ్యత వస్తుంది. చేయవలసిన పని చాలా ఉంటుంది. మీరు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా సరే ఎవరో ఒకరుంటారు అది నచ్చని వారు. కనుక అధికారంలో ఉండాలంటే రెండు వైపులను బాగా అర్థం చేసుకోండి. అధికారంలో ఉండి ఏదైనా సరిగ్గా లేకుంటే అది మీ మీదకే వస్తుంది. బహుశా నాకు పెద్ద సవాలుగా ఉండే విషయాల్లో ఒకటి, నేను ఈ పని 40 ఏళ్ళుగా చేస్తున్నాను. దేనికైనా బాధ్యత లేని ఏ చోటికి నేను వెళ్ళను. కొన్నిసార్లు అనుకుంటాను, ఇటువంటి మీటింగ్స్కి వెళ్ళి అక్కడ అంతా సరిగ్గా ఉందో లేదో చూసుకోకుండా ఊరికే కూర్చుని ఉండడం అంటే ఎలా ఉంటుందో చూస్తే ఆశ్చర్యంగా ఉంటుంది. కనుక అర్థం చేసుకోవాలి, అధికారంలో ఉండాలి అనుకోవడం అనేది ఎంతో ఎంతో బుద్ధిహీనత అని. ఒకవేళ దానికి రెండో వైపున చేయవలసిన వాటికి సిద్ధంగా లేకుంటే నేను అక్కడ ఉన్నప్పుడు వేరే ఏమైనా చెప్పనివ్వండి. అధికారంలో ఉన్న వ్యక్తితో అంగీకరించకపోవడం గురించి చెప్పడానికి ప్రజల వద్ద ఏదో ఒకటి ఉంటుంది, అలాగే వాళ్ళు చేసే నిర్ణయాలు. బహుశా మీరు అలా చేయకూడదు, నేను కానీ మీరైతే అలా చేయను. మీకు విషయం చెప్పనా, మీరేం చేస్తున్నారో ఐడియా కూడా ఉండదు. అలాగే పూర్తి కథని అర్థం చేసుకోలేరు. ఎక్కువగా అక్కడ కూర్చున్న వారు వాళ్ళు తీసుకునే ప్రతి నిర్ణయం వాళ్ళకి ఏదో లాభకరమైందిగానే ఉంటుంది. అయితే అధికారంలో ఉన్నవారు ఒక వ్యక్తికే లాభాన్ని ఇవ్వరు, అందరినీ చూడాల్సి వస్తుంది వాళ్ళు. బాయ్, ఇది మనకు మంచిది. కనుక మీ బాస్ పట్ల ఇంకొంచెం దయగల వైఖరిని ఉంచుకోండి, అలాగే మీపై అధికారం ఉన్న వారి పట్ల. ఆమేన్. వారి కోసం ఇంకొంచెం మనం ప్రార్థిద్దాం, ఇంకొంచెంగా ఇష్టపడదాం, వారిని కొంచెం అభినందిద్దాం, తక్కువ అభిప్రాయాలను ఉంచుకుందాం. Thank you, దాన్ని నా గుండెల నుంచి తీసివేయాలి. <laughs> అందుకు యేసు, మీరేం అడుగుచున్నారో అది మీకు తెలియదు. నేను త్రాగబో గిన్నెలోంది మీరు <laughs> త్రాగగలరా? అలాగే నేను బాప్తిసం పొందిన బాప్తిసముతో బాప్తిసం పొందగలరా? చెప్పాలంటే ఆయన ఇలా అంటున్నాడు, చెల్లించడానికి ఒక వెల ఉంది. అలా అడుగ్గా వారు త్రాగగలమన్రి. ఆయన, మీరు నా గిన్నెలోంది త్రాగుదురు, కానీ నా కుడివైపును నా ఎడమవైపును కూర్చుండనిచ్చుట నా వశమున లేదు. నా తండ్రి చేత ఎవరికి సిద్ధపరచబడినో వారికి అది దొరుకునని చెప్పెను. తక్కన 10 మంది శిష్యులు ఈ మాట విని ఆ ఇద్దరు సహోదరుల మీద కోపపడిరి. అంటే వారికి అసూయ. మీరెవరనుకుంటున్నారు? అధికారాన్ని ఎందుకు ఇవ్వాలి? మాకు అధికారాన్ని ఇవ్వాలి. ఆ చోట్లు మాకు ఇవ్వాలి. వాటిని పొందే అర్హత మాకుంది. మీరు అర్హులు కారు. అప్పుడు యేసు వారిని తన వద్దకు పిలిచి అన్యజనులతో అధికారులు వారి మీద ప్రభుత్వం చేయుదురనియు వారిలో గొప్పవారు వారి మీద అధికారం చేయుదురనియు మీకు తెలియను. అంటే ఆయన కొంచెంగా ఎలా లోకంలోని బాసులు అధికారాలు ఎక్కువగా ప్రజల పట్ల ఎలా ప్రవర్తిస్తారన్న దాని గురించి చెప్తున్నాడు. వాళ్ళు అధికారులైపోయి ప్రజల్ని తోసివేస్తుంటారు. ప్రజల మీద అధికారం నిజంగా వాళ్లకు ప్రజల్లో ఆసక్తి ఉండదు. వాళ్ళు కోరుకునేది పొందడానికే ప్రజల్ని యూజ్ చేసుకోవాలంటారు. మీలో అలా ఉండకూడదు. కనుక మీకు వేరే ఏదో చెప్తాను. ఇది చాలా వినోదంగా ఉంటుంది. ఇది నా మీటింగ్, ఏం కావాలంటే అది చెప్పగలను. ఇతరుల మీద మీలో ఎంతమందికి అధికారపు హోదా ఉంది? ఓకే, ఇప్పుడు నేను చెప్పబోయేది ముఖ్యమైంది. క్రీస్తుకి ప్రతినిధిగా ఉన్నవారిని నిశ్చయించుకోండి. మీరు మీ అధికారం క్రింద ఉన్నవారి పట్ల అత్యధిక శ్రేష్టంగా గౌరవంగా ఉండాలి అని వారి పట్ల అభినందించేలా, వాళ్ళకి ఇవ్వవలసిన ఘనత వారికి ఇచ్చేలా ఉండాలి. వాళ్ళ జీతాలను గురించి మీరేమైనా తీర్మానం చేసుకోవాలంటే ప్రజలకు మంచి జీతాలు ఇవ్వాలని అనుకోండి. ఏదో జరిగిపోయేంత తక్కువ జీతాలను ఇవ్వకండి, వీలైనంత ఎక్కువగా వాళ్ళకి ఇవ్వండి. మీకు తెలుసా, ఎవరైనా బాస్ కావచ్చును, కానీ నాయకుడిగా ఉండడం అనేది పూర్తిగా వేరైన విషయం. మనకు దేవుడు చేసిన అన్నిటికీ ఆయనకి thanks చెప్పడానికి చేసే శ్రేష్టమైన విధానం ఎవరికైనా హెల్ప్ చేయడానికి ఏమైనా చేయడమే. మరొక వ్యక్తిని బ్లెస్ చేయడానికి మీరేం చేయగలరో దేవుణ్ణి ఈరోజు అడగవచ్చుగా.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా జాయిస్ మేయర్ మినిస్ట్రీస్లో మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా joycemeyer.orgని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. జాయిస్ మేయర్ షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.